ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల చర్చల నేపథ్యంలో తెలంగాణ హక్కుల విషయంలో రాజీ పడొద్దని రేవంత్ సర్కార్ నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. విభజన చట్టంలో లేని అంశాలు ఏపీ ప్రస్తావిస్తే తాము కూడా అలాంటి అంశాలని తెరపైకి తెచ్చేలా ప్రణాళిక సిద్ధం చేసింది. హైదరాబాద్లో వాటాని ఏపీ కోరితే ఏపీలో పోర్ట్లు, ఇతర ఆస్తుల్లో వాటాని తెర మీదకు తెచ్చే వ్యూహం సిద్ధం చేసినట్లుగా సమాచారం. ఇక రెండు రాష్ట్రాల మధ్య విద్యుత్ అంశం, ఉద్యోగుల బదిలీలు జటిలంగా మారాయి. మరోవైపు టీటీడీ పాలక వర్గంలో ప్రాతినిధ్యం కోసం తెలంగాణ సైడ్ నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విభజన చట్టంలో లేని అంశాలని తీసుకువచ్చి చర్చల్ని జటిలం చేయొద్దని తెలంగాణ సూచిస్తోంది.
ఇక ఏపీ కూడా కొన్ని ప్రతిపాదనలు ముందుకు తెస్తున్నట్టు సమాచారం. 9, 10 షెడ్యూల్లో ఉన్న సంస్థల ఆస్తులు, అప్పుల పంపకాలపై చర్చకు ఏపీ ప్రతిపాదించింది. ఇక 9, 10 షెడ్యూల్ సంస్థల బ్యాంకు ఖాతాల్లో 8,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. గత 10 ఏళ్లుగా బ్యాంకుల్లోనే వేల కోట్ల రూపాయలు ములుగుతున్నాయి. ఎవ్వరికీ కూడా ఉపయోగపడట్లేదు కాబట్టి దానికి సంబంధించి కూడా ఈ మీటింగ్ లో చర్చించబోతున్నారు. గత 10 ఏళ్లుగా సంస్థల విభజన పూర్తి కాలేదు. దీంతో 8,000 కోట్లను రెండు తెలుగు రాష్ట్రాలు ఉపయోగించుకోలేకపోతున్నాయి. ఇక ఏపీకి రావాల్సిన 7,200 కోట్ల విద్యుత్ బకాయిలతో పాటు హైదరాబాద్ లో 3 భవనాలను కేటాయించాలని ఏపీ ప్రతిపాదించనుందని తెలుస్తోంది. ప్రజాభవన్లో జరిగే ముఖ్యమంత్రుల సమావేశానికి తెలంగాణ తరపున డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సిఎస్ శాంతికుమారి, మరో ఇద్దరు అధికారులు హాజరయ్యారు. అటు ఏపీ నుంచి మంత్రులు అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, సిఎస్ నీరబ్ కుమార్, ఐఏఎస్లు రవిచంద్ర, కార్తికేయ మిశ్రా హాజరయ్యారు.
సో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది నా గొడవ పుస్తకం గురించి. Telangana CM Revanth Reddy AP CM Chandrababu నాయుడుకి ఇచ్చిన ఒక గిఫ్ట్ ఇది. అయితే ఈ పుస్తకమే ఎందుకు ఇచ్చారు అనేది ఇక్కడ మనం ప్రధానంగా చర్చ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. కాళోజీ అప్పుడు ఉద్యమ సమయంలో ఆయన తెలంగాణ స్ఫూర్తికి సంబంధించి అప్పుడు రాసిన కవి, ప్రజాకవి కాళోజీ పుస్తకం నా గొడవ. అయితే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ఆయనకి మరొకసారి గుర్తు చేస్తున్నట్టుగా ఈ పుస్తకాన్ని బహుకరించారా అనేది చాలా మంది భావిస్తున్నారు. అండ్ చంద్రబాబు నాయుడు వైపు నుంచి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చిన గిఫ్ట్ కూడా మీరు చూడొచ్చు. తిరుమల శ్రీవారి చిత్రపటాన్ని ఆయనకు బహుకరిస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. అసలే తెలంగాణ వైపు నుంచి కూడా ఒక డిమాండ్ ఉంది, టీటీడీ పాలక వర్గంలో ప్రాధాన్యత అంశం కూడా చర్చకు రావచ్చు. సో ఒకవేళ శుభసూచకంగా భావించాలో, కోఇన్సిడెన్స్ కానీ మొత్తం మీద చంద్రబాబు నాయుడు సీఎం రేవంత్ రెడ్డికి ఇస్తున్న గిఫ్ట్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. తిరుమల శ్రీవారి చిత్రపటాన్ని, ఇంకా చెప్పాలంటే లోపల ఒక చిన్న ప్రతిమ లాంటి చిత్రపటం మనకు కనిపిస్తోంది. సో అది బహుకరిస్తున్నారు. ఆయన నిజ రూపం దర్శనం ఎలా అయితే ఉంటుందో అలాగే ఆ చిత్రపటం కూడా మనకు కనిపిస్తుంది. సో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మార్చుకుంటున్న బహుమతులు మనం చూడొచ్చు, గిఫ్ట్లు మనం చూడొచ్చు. సో కాళోజీ, ప్రజాకవి కాళోజీ ఇచ్చిన పుస్తకం ఒకవైపు కనిపిస్తోంది, ఇక తిరుమల శ్రీవారి చిత్రపటం మరోవైపు కనిపిస్తోంది. సో లోపలైతే చర్చ జరుగుతోంది, గంటన్నర అయింది. ఇప్పటికీ ఇంకా వాడివేడిగానే అంశాలకు సంబంధించి ముఖ్యంగా 5 గ్రామాల కలయికకు సంబంధించి ఎప్పటి నుంచో వారు వెయిట్ చేస్తున్నారు. దానికి సానుకూల సంకేతాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ ప్రాసెస్ అయితే మాత్రం ఇంకా చాలా ఉంది. కాకపోతే మొదటి అడుగు పడినట్టుగా మనం భావించవచ్చు. దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖకు ఒక లేఖ రాయడానికి, ఉమ్మడి లేఖ రాయడానికి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో రైట్ సంధ్య, మీరు.
రైట్, మనకు ఒక Breaking News వస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ముగిసింది. కరెక్ట్ గా 6:10 స్టార్ట్ అయిన సమావేశం 7:50 భేటీ ముగిసినట్టుగా తెలుస్తోంది. ముగిసిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఉమ్మడి ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు అని ముందు నుంచి మనకు సమాచారం వస్తున్నట్టుగానే మరి మరికొన్ని నిమిషాల్లో ఇద్దరు సీఎంలు బయటకు వచ్చి భేటీలో చర్చించిన అంశాలను మీడియాకు వివరిస్తారా అనేది కూడా మనం చూడాల్సి ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలైతే చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. 10 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న విభజన సమస్యలు చాలా వాటికి ఒక పరిష్కారం దొరకకపోయినా పరిష్కారం మార్గం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది అన్న ఆశాభావంతో ఉన్న ప్రజలకు మరి కాసేపట్లోనే సమాధానం దొరికే అవకాశం కనిపిస్తోంది. మీటింగ్ జరుగుతున్నప్పటి ఫోటోగ్రాఫ్స్ మనం చూస్తున్నాము. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు, మంత్రులు రెండు వైపులా కూర్చున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఈ మీటింగ్ లోనే చాలా అంశాలు చర్చకు వచ్చాయి. పెండింగ్ లో ఉన్న చాలా సమస్యలకు సంబంధించి, నిధులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, పవర్ కు సంబంధించి, 9, 10 షెడ్యూల్లో ఉన్న సంస్థలకు సంబంధించి, 5 గ్రామాలకు సంబంధించి ఇలా చాలా అంశాలైతే రెండు ఉమ్మడిగా ఉన్న విభజన సమస్యల గురించి చర్చించినట్టుగా తెలుస్తోంది. సో ఒక రోడ్ మ్యాప్ అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ రూపొందించినట్టుగా మనం భావించవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలుదీరిన తర్వాత ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు జరిపిన మొదటి భేటీ కాబట్టి ఈ భేటీ చాలా చాలా కీలకం, ఎప్పటికీ ప్రత్యేకంగా ఉండిపోతుంది. వీళ్ళిద్దరూ కలిసి తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో రేవంత్ రెడ్డి పనిచేశారు. వాళ్ళిద్దరికీ ఆ పాత అనుబంధం కూడా ఉంటుంది కాబట్టి ఇటు పర్సనల్ గా ఇటు అఫీషియల్ గా ఈ భేటీ చాలా ప్రత్యేకంగానే చెప్పొచ్చు. ఎస్, ముఖ్యమంత్రుల మధ్య భేటీ ముగిసింది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. సుమారు 2 గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. చాలా అంశాలు ఈ భేటీలో చర్చకు వచ్చాయి. ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. సుమారు 2 గంటల పాటు ఈ సమావేశం కొనసాగింది. ఈ 2 గంటలు చాలా అంశాలైతే చర్చకు వచ్చాయి. అందులో మనకు వచ్చిన ఇన్పుట్ అయితే భద్రాచలం నుంచి కలిసిన ఏపీలో కలిసిన 5 గ్రామాలను ఇవ్వాలి అని తెలంగాణ ప్రభుత్వం అడిగినట్టుగా తెలుస్తోంది. దానికి ఏపీ ప్రభుత్వం ఒప్పుకొని, ఏపీ ముఖ్యమంత్రి ఒప్పుకొని ఇద్దరూ కలిసి ఒక లెటర్ను కేంద్ర హోంశాఖకు రాయాలి అని డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఇలాంటి ఇన్పుట్స్ మరి కాసేపట్లో ఇంకా ఇద్దరు కూడా బయటకు చెప్పే అవకాశం కనిపిస్తోంది. మరి ప్రతినిధి ప్రభాకర్ మరింత సమాచారం అందించేందుకు ప్రజాభవన్ నుంచి లైవ్ లో ఉన్నారు. ప్రభాకర్, భేటీ ముగిసినట్టుగా తెలుస్తోంది. సో ఉమ్మడి ప్రెస్ మీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కెమెరా బయట పెట్టిరా వాళ్ళు వచ్చేది.
ఎస్, ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీ ముగిసింది. 6:10 స్టార్ట్ అయిన సమావేశం 7:50 వరకు కొనసాగింది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కొలిక్కి రాని జటిల సమస్యలు ఎన్నో కూడా ఈ సమావేశంలో చర్చించారు.